డాక్టర్ హత్యాచారం కేసులో సుప్రీంకోర్టుకు నివేదించిన రిపోర్టులో సిబిఐ కీలక విషయాలను పొందుపరిచింది. సిబిఐ నివేదికను సుప్రీంకోర్టు పరిశీలించింది. బెంగాల్ పోలీసుల తీరుపై సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. రేప్ మర్డర్ కేసును కప్పిపుచ్చే ప్రయత్నం చేశారని సిబిఐ తన రిపోర్టులో పొందుపరిచింది. తల్లిదండ్రులను తప్పుదారి పట్టించారని, శవదహనం చేసిన తర్వాతే ఎఫ్ఐఆర్ నమోదు చేశారని అన్నారు. ఇక ఘటనా స్థలంలో ఆధారాలను ధ్వంసం చేశారని పేర్కొన్నారు. కోల్కతా డాక్టర్ హత్యాచారం కేసులో సుప్రీంకోర్టుకు నివేదించిన రిపోర్టులో సిబిఐ కీలక విషయాలను పొందుపరిచింది. సిబిఐ నివేదికను సుప్రీంకోర్టు పరిశీలించింది. బెంగాల్ పోలీసుల తీరుపై సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. రేప్ మర్డర్ కేసును కప్పిపుచ్చే ప్రయత్నం చేశారని సిబిఐ తన రిపోర్టులో పొందుపరిచింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
శ్వేత, సుప్రీంకోర్టులో కోల్కతా వైద్యురాలి అత్యాచార ఘటనకు సంబంధించిన కీలక విచారణ అనేది కూడా జరిగింది. సందర్భంగా సిబిఐ ఏదైతే సీల్డ్ కవర్ లో ఇచ్చిన రిపోర్ట్ ఉందో దాన్ని సుప్రీంకోర్టులో త్రిసభ్య ధర్మాసనం కూడా చదివింది. అయితే సీల్డ్ కవర్ రిపోర్ట్ లో అనేక సంచలనాత్మకమైన విషయాలంటే కూడా బయటకు వచ్చాయి. ఈ కేసును సిబిఐకి అప్పగించిన నాటికే ఆ క్రైమ్ జరిగిన ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ ఉన్న ఎవిడెన్స్ మొత్తాన్ని కూడా డిస్ట్రాయ్ చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా పోలీసులు ఒక తీరు అనేది కూడా సరిగా లేదని చెప్పేసి కోర్టు అభిప్రాయపడడం కూడా జరిగింది. అయితే ఇందులో బయట సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ఏదైతే ఉందో ఆ ప్రచారాన్ని నమ్మొద్దు అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు సూచించడం కూడా జరిగింది. ఓవరాల్ గా చూసినట్లయితే ఆ వైద్య కళాశాల ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో ప్రిన్సిపాల్ వ్యవహార శైలి పైన కూడా సుప్రీంకోర్టు తీవ్ర అసంతృప్తిని కూడా వ్యక్తం చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా చూసినట్లయితే ఇక్కడ రేప్ అండ్ మర్డర్ కేసును కప్పిపుచ్చే ప్రయత్నం అనేది కూడా చేశారు. తల్లిదండ్రులను తప్పుదారి పట్టించారని చెప్పేసి కూడా సుప్రీంకోర్టులో సిబిఐ రిపోర్ట్ అనేది కూడా ఫైల్ చేయడం జరిగింది. శవదహనం తర్వాతనే ఎఫ్ఐఆర్ అనేది కూడా నమోదు చేశారు. సంఘటనా స్థలంలో ఆధారాలన్నింటినీ కూడా ధ్వంసం చేసే ప్రయత్నం కూడా చేశారనేది కూడా ఇక్కడ ప్రధానంగా జరిగింది. అయితే సిబిఐ సీల్డ్ కవర్ లో స్టేటస్ రిపోర్ట్ ను సుప్రీంకోర్టు పరిశీలించిన తర్వాత ఏదైతే ఘటన జరిగిన 5వ రోజు దర్యాప్తు అనేది కూడా సిబిఐకి అప్పగించారు. అప్పటికే చాలా వాటిని కూడా మార్చేశారని చెప్పేసి సొలిసిటర్ జనరల్ కూడా అభిప్రాయపడ్డారు. ప్రతి ఒక్కటి కూడా వీడియోగ్రఫీ జరిగిందని చెప్పేసి సిబాల్ చెప్పినప్పటికీ కూడా ఆ వీడియోగ్రఫీ అనేది కూడా సరిగా లేదు అని చెప్పేసి కూడా అభిప్రాయపడ్డారు. మృతదేహానికి అంత్యక్రియలు జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్ అనేది కూడా నమోదు చేశారని చెప్పేసి సిబిఐ అభిప్రాయపడింది. సీనియర్ డాక్టర్లు సహచరుల ఒత్తిడి చేయడంతో వీడియోగ్రఫీ చేశారని చెప్పేసి కూడా ఇక్కడ అభిప్రాయపడ్డారు. అయితే అక్కడ ఏదో జరుగుతుందని చెప్పేసి అందరూ కూడా భావించారు. సో మొత్తం మీద కూడా ఇక్కడ కోల్కతా ప్రభుత్వంతో పాటుగా పోలీసులు వ్యవహరించిన తీరని కూడా సరిగా లేదని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. సో మధ్యాహ్నం కూడా తిరిగి విచారణ అనేది కూడా ప్రారంభం కానుంది. విచారణ ప్రారంభమైన తర్వాత ఇటు సుప్రీంకోర్టు సిబిఐకి కానీ లేకపోతే ప్రభుత్వానికి కానీ ఒక డైరెక్షన్ అనేది కూడా ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
Right Sirish, thank you.